స్మూత్గా హ్యాండిల్ చేస్తే చూసారా ఎలా పేలిపోయిందో. ఈగో హట్ అయిందన్నమాట దానికి. ఆ బెలూన్కి ఈగో హట్ అవటం వల్ల టప్పని పేలిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది మనం చాలాసార్లు చూస్తూ ఉంటామంట, వీడికి ఈగో ఎక్కువరా, చాలా మా గోదావరి జిల్లా అయితే గోరోజనం ఎక్కువరా అని చెప్పేసి కామెంట్స్ చేస్తూ ఉంటారు. కామన్గా జరిగేటువంటి చోట్ల చూస్తే కనుక ఈగో అనేటువంటిది చాలా చాలా మనకి వినబడతా ఉంటుంది. ఆ ఈగో తగ్గించుకోవటం వల్ల మనం ఎలాగైనా సరే ముందుకు వెళ్ళవచ్చు. ఆ ఈగో హట్ అయినప్పుడు చాలా చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటాయి, ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఈ ఈగో వల్ల చాలా రకాలైనటువంటి సంబంధాలు కూడా తెగిపోతూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటువంటి ఘర్షణ, సంఘర్షణ, వివాదం ఇవన్నీ కూడా ఒక ఈగో వల్లే వస్తాయి. ఆ ఈగోని ఎలాగ మనం తగ్గించవచ్చు, ఓ ఈగో యొక్క గ్రావిటీని అంటే గాఢతను మనం ఎలా తగ్గించవచ్చో చూసుకుంటే కనుక చాలా ఈజీ అండి. మనం చాలా సందర్భాల్లో ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద, టాపిక్ మీద మనకి డిస్కషన్ జరుగుతున్నప్పుడు, ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నప్పుడు ఒక్కో వ్యక్తి ఎప్పటికీ కూడా అది తప్పు అయినా కూడా చాలాసార్లు ఒప్పుకోడు, తగ్గడానికి ఏమాత్రం కూడా వెనకడుగేయడు. దీని అంతటికీ కారణం ఈగో. ఈ ఈగో వల్ల ఎంతవరకు అయినా వెళ్తాడు, చాలా రకాలుగా నష్టపోతూ ఉంటాడు. సో ఈ ఈగోని మరి ఎలా తగ్గించవచ్చు? మనకు తెలుసు అది ఈగో వల్ల అరే మన ఫ్రెండ్, మన భార్య లేకపోతే భర్త ఇలా నష్టపోతున్నాడే, అరే అనవసరంగా ఇబ్బంది పడుతున్నాడే అనేటువంటిది మనం గ్రహిస్తాం. కానీ ఆ ఈగోని మనం తగ్గించడానికి మన దగ్గర ఏ రకమైనటువంటి ఆయుధాలు లేకపోవడం వల్ల మనం చాలాసార్లు ఘర్షణ పడుతూ ఉంటాం. సంబంధాలు, రిలేషన్స్ కూడా కట్ అయిపోయినటువంటి సందర్భాలని మనం చూస్తూ ఉంటాం. మరి ఈగోని ఎట్లా తగ్గించవచ్చు? అవతల యొక్క ఈగో గల కారణాలు ఏంటి కనుక అన్వేషిస్తే కనుక చాలా చాలా చిన్న విషయాల ద్వారా మనం ఆయన యొక్క ఈగోని మనం తగ్గించేటువంటి చేయొచ్చండి. ఏం లేదండి, ఇప్పుడు చాలా సున్నితంగా టచ్ చేయడం ద్వారా అవతల యొక్క ఈగోని మనం తగ్గించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సపోజ్ ఒక బెలూన్ ఉందనుకోండి, సపోజ్ ఈ బెలూన్ ఉందనుకోండి, ఈ బెలూన్కి ఏం చేస్తాం మనం? ఈ బెలూన్ని ఒక గుండు సూట్తో పిన్నుతో పేల్చి పెట్టుకున్నాను అనుకోండి, తప్పని పేలిపోతుంది కదా. అలాగే ఈగోని మనం అవతల వ్యక్తి యొక్క ఈగోని మనం టచ్ చేస్తే వాడు కూడా అంతే స్థాయిలో బరస్ట్ అయిపోతాడు, పేలిపోతాడు. అవునా కదా? ఈ గుండు సూతితో జస్ట్ నేను టచ్ చేశాను అనుకోండి, మీకు పేలిపోతుంది, తెలుసు కదా మనందరికీ, ఊరిని చిన్న సూతితో గుర్తే. అలాగే అవతల వ్యక్తిని మనం చిన్న మాట అంటే అతని యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతిని తన యొక్క ఈగో ఇదైపోయి పేలిపోతాడు, మన మీద బరస్ట్ అయిపోతూ ఉంటాడు. సో ఆ ఈగోని మనం చాలా సున్నితంగా టచ్ చేస్తే, సపోజు ఇదే బెలూన్ని నేను సూదితో కాకుండా ఊరికనే పక్క నుంచి ఇలా టచ్ చేశాను అనుకోండి, నెమ్మదిగా గాలి తగ్గిపోతుంది, అవునా కదా? అదే పొడిస్తే తప్పని పేలిపోతుంది. అలాగే అవతల వ్యక్తి యొక్క ఈగోని మనం ఎప్పుడు ఎలా తగ్గించాలంటే సన్నగా తగ్గించాలి. ఎందుకు అతను అలాగా రియాక్ట్ అవుతాడంటే తనకి ఉనికికి భంగం కలుగుతుందని కానీ, తన యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని కానీ, లేదా తన యొక్క స్థాయి తగ్గిపోతుందని భావించినప్పుడు కానీ, లేదంటే చేయలేడేమో, డిసప్పాయింట్ అయిపోతానేమో, అవతల వ్యక్తుల వద్ద చులకన అయిపోతానేమో భావించినప్పుడు తన ఒప్పును ఒప్పుకోడు, వివాదానికి వాదానికి దిగి ఘర్షణ స్థాయికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తులు మనకి చుట్టూ మనకు చాలామంది కనబడుతూ ఉంటారు, మన బంధువుల్లో కానీ, మన స్నేహితుల్లో కానీ, ఇద్దరు భార్యాభర్తల మధ్య కానీ. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? మరి అతని ఈగోని ఎట్లా తగ్గించాలి అంటే ఆ ఈగోకి గల కారణం ఏంటి చెప్పాను కదా మీకు. అతని ఆత్మస్థైర్యం దగ్గర తగ్గిపోవడం కానీ, లేకపోతే ఆయన పరువు తగ్గిపోతుందని కానీ, తను ఓడిపోతున్నాడు, అవతల వ్యక్తుల దగ్గర ఓడిపోతున్నాడు అనేటువంటి భావన మైండ్లో ఉండిపోవడం వల్ల కానీ అతను వాదానికి దిగుతాడు, ఘర్షణ దాకా వెళ్ళిపోతుంది, తన ఈగో హట్ అవుతుందని భావించి ఎక్కడా కూడా తగ్గడు, ఇవన్నీ చేయడు. దాన్ని ఎలా మరి దాన్ని తగ్గించాలి, ఎలా మీరు దాన్ని నిర్మూలించాలి అంటే మనం ఎందుకు నిర్మూలిస్తాం? ఆయన ఈగో ఆయన పోతాడు కదా. మన స్నేహితుడైనా మన బంధువు అయినా కూడా అతని ఈగో వల్ల నష్టపోతున్నాడని మనం తెలిసినప్పుడు దాన్ని నిర్మూలించేటువంటి ప్రయత్నం చేయాలి. లేకపోతే అది నిజమైన స్నేహం కాదు. పోతే వాడే పోతాడులే, ఆడి ఈగో ఆడి కర్మ ఆడే పోతాడు, ఆడే నాశనం అయిపోతాడు, ఆడి ఈగోకి ఆడే మంట కలిసిపోతాడు అనుకున్నాను, ఇంకా స్నేహానికి విలువే ఉందండి కదా. దాన్ని మనం తగ్గించడానికి ఏం చేయాలి? గుండు సుత్తు పొడిచినట్టుగా కాకుండా స్మూత్గా హ్యాండిల్ చేస్తే, చూసారా ఎలా పేలిపోయిందో, ఈగో హట్ అయిందన్నమాట దానికి. ఆ బెలూన్కి ఈగో హట్ అవటం వల్ల తప్పని పేలిపోయింది. సో దాన్ని మనం సున్నితంగా, నేను నా చేతిలో ఉందని చెప్పి ఏం కాలేదు, జస్ట్ ఏదో ఒక పిన్ లాంటిది తగిలింది, పేలిపోయింది, ఈగో హట్ అయింది ఆ బెలూన్. దాన్ని మన స్నేహితుడిని ఎలా తగ్గించాలంటే చాలా సింపుల్ అండి. ఈ కారణాల వల్ల అతను మనతో వాదానికి దిగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే జస్ట్ సున్నితంగా అతని యొక్క ఒప్పులు ఉంటాయి కదండి, తన యొక్క అన్ని మైనస్లే ఉండవు, ఆయన కూడా చాలా కూడా బాగా పనిచేస్తూ ఉంటాడు, చాలా బాగా స్క్రిప్ట్ రాస్తూ ఉంటాడు అనుకోండి, లేదంటే చాలా బాగా ఎడిటింగ్ చేస్తాడు అనుకోండి, నా భాషలో చెప్తున్నాను అని అనుకోండి, మీరు అతన్ని ప్రశంసించండి. చాలా బాగా చేసావయ్యా, చాలా క్రిస్పీగా చేసావు, హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది అని ప్రశంసించండి. మనం ఎప్పుడైతే మనం కృతజ్ఞతగా ఉన్నామో, ప్రశంసా భావంతో ఉన్నామో, అభినందన చెప్పామో, మన మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది. అప్పుడు మీకు స్మూత్ అయ్యి మీరు నీలో ఇది ఉందరా బాబు తగ్గించుకో అని చెప్పినప్పుడు వాడు మన గ్రిప్లోకి వచ్చి మన మాట వింటాడు. అవన్నీ ఏమీ చేయకోకుండా మీరు డైరెక్ట్గా నీది ఇలాగుంది, నీకు ఇగో ఎక్కువ, నీకు అహంకారం ఎక్కువ అని అన్నాం అనుకోండి, వెంటనే కోప్పడిపోతాడు. మనం అలా అని డైరెక్ట్గా అనం కదండి. మనం అతను ఏదన్నా సపోజ్ ఆయన చేయలేనటువంటి పని మనం చెప్తున్నాం అనుకోండి, నేను ఇది చేయలేను కాబట్టి ఈయన దగ్గర చులకనైపోతానని, లేకపోతే నా స్థాయి తగ్గిపోతుందని, నా ఉనికి భంగం కలుగుతుందని భావించినప్పుడు మనం అత్తో వాదానికి దిగుతాడు. అప్పుడు మనం ఏం చేయాలి? నువ్వు ఈ పని చేయగలవు, నువ్వు ఇవైతేనే చేయగలవు, నీ దగ్గర అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నువ్వు చాలా బలవంతుడు, చక్కగా నువ్వు ఇట్లా ఇట్లా చెయ్యి అని చెప్తే, ఎప్పుడైతే మనం అలా సాఫ్ట్ కార్నర్గా ప్లీజింగ్ మేనర్లో వాళ్ళకి చెప్పడం ప్రారంభించామో ఆటోమేటిక్గా మన గ్రిప్లోకి వస్తాడండి. అప్పుడు మీరు ఈ పని చెయ్యి అని చెప్పచ్చు. అంటే ఆ భయాన్ని ఎప్పుడైతే మనం పోగొట్టామో ఆయనకి భయం లేదు, నన్ను శాసించట్లేదు, నా తప్పుని ఇతను ఎంచట్లేదు అనేటువంటి సాఫ్ట్ కార్నర్ ఎప్పుడైతే ఉందో మన గ్రిప్లోకి వస్తాడు. అప్పుడు సన్న సన్నగా మీరు చెప్తే బెలూన్ ఎలా పొడిచినట్టు పేలిపోకుండా చక్కగా నెమ్మదిగా మీ దారిలోకి వస్తాడు, అతని ఈగోను తగ్గించుకుంటాడు. అంతే తప్ప షార్ప్గా మీరు ట్రిగ్గర్ చేస్తే మాత్రం చాలా వివాదం వస్తుంది, ఒప్పుకోడు. దీని అంతటికీ ఈగో గల కారణాలు ఏంటంటే తెలుసండి. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు, కాన్వెంట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మనం ఏదైనా తప్పు చేశారనుకోండి, పిల్లలు టీచరు దండిస్తారు కదండి, అతను పనిష్ చేస్తాడు కదా, గోడ కుర్చీలు వేస్తారు మన చిన్నప్పుడు అయితే. ఇప్పుడు ఏం లేవు కానీ ఒకవేళ అలా చేస్తే కనుక పేరెంట్స్ కొట్టడానికి, తిట్టడానికి, కేసులు పెట్టడానికి వెళ్తున్నారు. దండిస్తాడు. ఎందుకు దండిస్తాడు? మంచి విద్యాబుద్ధులు నేర్పడానికి, క్రమశిక్షణ పెట్టడానికి. ఆ ఇంపాక్ట్ చాలామందిలో నిక్షిప్తమైపోయి ఉంటుందండి. ఓహో, మనం తప్పు చేస్తే మనం పనిష్ చేయాల్సి వస్తుంది, మన బాస్ దగ్గర మాట అనుకోవాల్సి వస్తుంది, కాబట్టి మనం చెప్పిన మాట వినడు అన్నమాట అండి. ఈగో హట్ అయిపోతుంది కాబట్టి వినడు. అంటే అది మైండ్లో నిక్షిప్తం అయిపోయి ఉండిపోవడం వల్ల ఈయన నేను చేయలేని పని, తనకు భయం అయినటువంటి పనిని మనం చెబుతున్నాం అనేటువంటి అతను భావించినప్పుడు ఈగో హట్ అయిపోతుంది. కాబట్టి మనం స్మూత్గా చెప్పి చక్కగా అతన్ని మనం లైన్లోకి తీసుకొచ్చి ఈగో హట్ చేయకోకుండా స్మూత్గా హ్యాండిల్ చేస్తే చాలా వివాదాలకి కారణమైనటువంటి ఈగో ఉండదండి. చాలా స్మూత్గా అయిపోతుంది. చాలా అన్ని 90% గొడవలకి, సంబంధాలు తెగిపోవటానికి కేవలం ఈగో కారణం. ఈగో గల కారణాలు చెప్పాను, ఈగోని ఎలా నిర్మూలించవచ్చో చెప్పాను. ఈగో ఉన్న వ్యక్తులు 90% మందికి మనం తారసపడతా ఉంటారు, మన ఆఫీసులో కానీ, మన స్నేహితుల్లో కానీ, మన బంధువుల్లో కానీ. అటువంటి వాళ్ళని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి మన వైపుకి తీసుకొట్టడం, అతని ఈగో వల్ల అతని జీవితం పాడైపోకుండా, కేవలం ఈగో వల్ల పాడైపోయిన వాళ్ళని ఎంతమందిని చూశానండి నేను. వాళ్ళు ఇప్పటికీ పోగొట్టుకోరు, కానీ అతన్ని హ్యాండిల్, ఓవర్ ఈగో ఉన్న వాళ్ళని హ్యాండిల్ చేసేవాళ్ళు సరిగా లేకపోవటం వల్ల ఘర్షణ కారణాలు అవ్వటం, సంబంధాలు తెగిపోవటం లాంటి సంఘటనలు చాలామంది చూశాను నేను. చాలామంది ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా ఈగో ఉన్న వాళ్ళని చాలా స్మూత్గా, హాయిగా, హ్యాపీగా హ్యాండిల్ చేసి వాళ్ళ జీవితాలను మెరుగుపరచడానికి, మీ పని సులభంగా పని కానించుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ వీడియో మీకు చెప్పాను. అలాగే నేను చాలా రోజుల నుంచి దాదాపుగా ఈ వీడియోలు బయటకు వెళ్ళి చేయలేకపోతున్నాను. దానికి కారణం నా లిటిల్ బిట్ హెయిర్ క్రాక్ వచ్చిందండి. అందుకని నేను బయటకు వెళ్ళి చేయలేకపోతున్నాను. అన్నీ ఈ పర్సనాలిటీకి సంబంధించిన కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన కానీ, అలాగే హెల్త్ ఇష్యూస్కి సంబంధించిన కానీ వీడియోలు చేస్తున్నాను. చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, బాబాయ్ నీ చేతికి ఏమైందని చెప్పేసి. నా లెఫ్ట్ హ్యాండ్ జస్ట్ బండి దిగుతుంటే స్కిడ్ అయ్యి హెయిర్ క్రాక్ అయింది. 40 డేస్ అయితే దీంతో నేను సావాసం చేయాల్సిందే. జీవితంలో చిన్న చిన్న ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలా అని చెప్పి మనం కుంగిపోకూడదు. మన గోల్ ఏదైతే ఉందో దాన్ని తగ్గిపోకూడదు. మన లక్ష్యం ఏదైతే ఉందో దానికి వెనుదిరిగిపోకూడదు. ఇంట్లో కూర్చోకూడదు, పని ఆపకూడదు. నా లక్ష్య సాధన ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని నేను చెప్పడమే కాదు, నేను ఆచరించి కూడా చూపిస్తానని చెప్పి చెప్పడానికి నేను చేస్తాను. పట్టు వదలని విక్రమార్కుడిలాగా. ఎందుకంటే నా లక్ష్యం అంత గొప్పది కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గేదే లేదు, వెనక్కి వెళ్ళేదే లేదు. ఖచ్చితంగా నేను అనుకున్న టార్గెట్ను రీచ్ అయ్యే వరకు కూడా నేను ప్రయత్నం చేస్తాను. చిన్న చిన్న అవరోధాలు సహజంగా వస్తాయండి, పెద్ద విషయం కాదు. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో వస్తాయి. అంతే తప్ప అయ్యో నాకే ఎలా జరిగింది, దేవుడు నాకే ఇన్ని కష్టాలు పెడుతున్నాడు, నేను ఎవరికి హాని చేయలేదు, అయినా నాకు మాత్రమే ఎందుకు జరిగిందని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోనండి. ప్రమాదం అంటేనే మనకు తెలియకుండా జరిగేది కాబట్టి నేను చాలా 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 దేశాలు దేశాలు తిరిగినప్పుడే నాకు చిన్న ఇంత ఇంటరప్షన్ రాలేదు. అఫ్కోర్స్ వయసు రీత్యా మనకు ఉన్నటువంటి శారీరక పరిస్థితుల దృష్ట్యా ఇలాంటి చిన్న చిన్నవి వస్తాయి. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి బ్లెస్సింగ్స్తో మళ్ళీ నేను పూర్వం మాదిరిగా వీడియోలు చేయడం చేస్తాను, ఇబ్బంది లేదు. అలా అని చెప్పి వీటికి భయపడిపోయి అవరోధాలకి వెనక్కి పడిపోయి వెళ్ళేటువంటి ప్రసక్తి ఎప్పుడూ లేదని చెప్పి చెప్తూ మీ అందరికీ కూడా మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ఆశీస్సులు నాకు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని భావిస్తూ సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.